ఏపీలో ఎన్నికల షెడ్యూల్ గురించి చాలామందికి చాలా అనుమానాలే ఉన్నాయి ఈ మధ్యకాలంలో. అంటే గతంలో ఎప్పుడు కూడా ఎప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చినా భారతదేశం ఏదంటే పార్లమెంటుతో పాటు మన శాసనసభ ఎన్నికలు కూడా జరుగుతాయి. వచ్చిన తర్వాత అనేక రాష్ట్రాలలో శాసనసభ ఎన్నికలు ఉన్నా కూడా కానీ జూన్లోనే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరుగుతుంది. తర్వాత వచ్చేసి భారతదేశంలో ఉన్న పార్లమెంటు ఏరియాల పార్లమెంటుకు సంబంధించింది కావచ్చు, కొన్ని శాసనసభ ఎన్నికలు కూడా రాష్ట్రంలో మరికొన్ని రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా జరుగుతుండేవి. లాస్ట్ తర్వాత వచ్చేసి మనకు 40 రోజుల తర్వాత మనకు దానికి సంబంధించి రిజల్ట్స్ వచ్చాయి ఏమంతట ఎలక్షన్ అయిపోయిన తర్వాత. కానీ ఈసారి దానికి భిన్నంగా మనం చూసినట్టయితే కూడా మనకు దీంట్లో ఒక విధంగా మనం చూసినట్టయితే కూడా ఇది చాలా వరకు చాలా గట్టిగా వైసీపీ వర్గాల నుంచి వినిపిస్తుంది. ఏంటంటే దీన్ని చంద్రబాబు నాయుడు బీజేపీని కోరాడు, చాలా బలంగా కోరాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వరకు ప్రజలకి అయితే ఈ ఒక నెల 2 నెలల వ్యవధిలోనే చాలా వరకు సంక్షేమ పథకాల ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ముందే, అంటే ఆ ముందే అని కాదు కానీ గతంలో ఏదైతే వాళ్ళు ముందు నుంచి కూడా దాన్ని డిజైన్ చేసుకున్నారు. సో కాబట్టి అలా ప్రజలకు పంచిపెట్టడంలో ఇది అయిపోయింది, ఆ సంక్షేమ పథకాలు కూడా రిలీజ్ చేశారు. సో కాబట్టి ఇవన్నీ మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. దాదాపు ఒక 2 నెలల వ్యవధి ఉంటే కూడా ప్రభుత్వం వ్యతిరేకత తేవడానికి అవకాశం ఉంటుంది అనేది బలంగా చంద్రబాబు నాయుడు కోరాడు. సో కాబట్టి ఇది కూటమికి చాలా మేలు చేకూరుస్తుంది అని కూడా చాలా వరకు వాళ్ళు ఇది చేశారని కూడా చెప్పుకొస్తున్నారు. దీంతో వాస్తవమా అవాస్తవమా అనే దానికన్నా కూడా ఇంకొక వర్గాల్లో వినిపిస్తుంది ఏంటంటే ఇది చంద్రబాబు నాయుడు కాదు జగన్మోహన్ రెడ్డి దీన్ని కావాలని ఈ షెడ్యూల్ ఈడ నరేంద్ర మోడీ కోరాడు. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతోనే ఈ ఇప్పుడు ప్రభుత్వమే దీన్ని ఎలక్షన్ కొంచెం లేటుగా జరిగితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదైతే అధికారంలో ఉంటూ పార్టీ కార్యక్రమాలలో పాల్గొంటున్న జగన్మోహన్ రెడ్డికి ప్రజల దగ్గరికి మరికొంత దగ్గరగా వెళ్ళడానికి ఒక నెల రోజులు బస్సు యాత్ర సంబంధించి బస్సు యాత్ర చేసి ఆ విధంగా ఎలక్షన్లోకి మూడులోకి తీసుకొచ్చి ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేయాలి. పార్టీ వైపు మరికొంత ఏదైతే ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళు, అదేవిధంగా ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, చాలా బలంగా నిలబడినారు. కానీ వీళ్ళందరికన్నా కూడా ఇంకా తటస్థంగా ఉన్న ఓటర్స్ను కూడా ఆకర్షించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేయొచ్చు. ప్రజల్లోకి డైరెక్ట్గా సభలకు కానీ, అలాగే వాళ్ళు ఏదైతే బస్ యాత్ర అని చెప్పుకోవచ్చు దాని ద్వారా కూడా మరింత ఊపందుకుంటుంది వైఎస్ఆర్సీ. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేశాడు ఈ విధంగా ఆఖరిలో ఎలక్షన్ ఉండే విధంగా అని కూడా చాలా బలంగా అనిపిస్తుంది. కానీ ఏది ఏమైనా కూడా రాష్ట్రంలో రాబోయే కాలంలో అంటే దాదాపు వచ్చేసి 57 రోజులు ఎలక్షన్లు ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఒక 20 రోజుల వ్యవధిలోనే మనకు రిజల్ట్స్ వస్తాయి. జూన్ 2కు అంటే జూన్ 4 అని చెప్పి ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి మరీ 2 రోజులు తగ్గించేసి మరొక దాంట్లో డేట్ కూడా మార్చడం జరిగింది. జూన్ 2కు రిజల్ట్స్ వస్తాయని. చూడాలి మరి ఏ పార్టీ ఓడుతుందో, ఏ పార్టీ గెలుస్తుందో, ఎట్లా ఏంటి అనేది కూడా చాలా వరకు బలంగా వినిపిస్తుంది. ఏంటంటే అధికార పార్టీకి అనుకూలంగా ఉంది ఇప్పటి వరకు అయితే అని కూడా చాలా బలంగా వినిపిస్తున్నాయి.